చాలా సిస్టమేటిక్ గా జరిగినటువంటి సర్వే ఈ సర్వే సంబంధించిన మొత్తం ఎన్నిమరేషన్ అంతా అయిపోయిన తర్వాత ఎంట్రీ అయిపోయిన తర్వాత ప్లానింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంతా లెక్కించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి ఒక సబ్ కమిటీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో కొంతమంది సీనియర్ మంత్రులందరినీ పొందం ప్రభాకర్ గారిని ఇంకా మిగతా మంత్రులందరినీ కొద్దిమంది సీనియర్ మంత్రులు పెట్టి ఒక సబ్ కమిటీ ఇచ్చారు ఆ వేసిన సబ్ కమిటీకి ప్లానింగ్ డిపార్ట్మెంట్ రిపోర్ట్ ప్రిలిమినరీ రిపోర్ట్స్ సబ్మిట్ చేసింది సబ్మిట్ చేసిన అంటే ఆ సబ్మిట్ చేసిన ప్రాథమిక అంచనాల ప్రకారం టోటల్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్యూమరేట్ లెక్కించినటువంటి ఉన్న ఇళ్ళన్నీ ఆ ఉన్న ఇళ్ళన్నిటికీ మనం స్టిక్కరింగ్ ఎన్ని చేశాం ఎన్ని ఇళ్ళని పూర్తి చేశాం ఎన్ని ఇళ్ళు త్రీ ఇల్లు ఎన్ని మిగిలిపోయాయి ఎందుకు సహా సమాచారంతో ఇచ్చారు ఇచ్చినటువంటి వాటిల్లో ఎస్సీ జనాభా ఎంత ఉంది ఎస్టీ జనాభా ఎంత ఉంది బీసీ జనాభా ఎంత ఉంది ముస్లిం మైనారిటీ జనాభా ఎంత ఉంది ఓసీ జనాభా ఎంత ఉంది అని స్పష్టంగా ఆ పుస్తకాల్లో వాళ్ళు రాసిచ్చినటువంటి సమాచారం మేరకు వాళ్ళు సంతకం పెట్టించిన సమాచారం మేరకే లెక్కించి ఇచ్చారు అయితే కొంతమందికి వేరే రాజకీయ పార్టీల సంబంధించినటువంటి కొద్ది మంది ఇది జరగకూడదని కోరుకునేటువంటి వాళ్ళు కొన్ని అంశాలు లేవారు ముస్లిం మైనారిటీలో ఉన్న బీసీని బీసీలు ఎట్లా చూపించారు ఇది ప్రాథమికంగా బయట చర్చ జరుపుతాం అయితే నేను మీ అందరి దృష్టి తీసుకొచ్చేది ఏంటంటే ఎన్యూమిరేటర్స్ ఒక ఇంటికి పోయినప్పుడు లెక్క అడిగినప్పుడు ఆయన మీద ఏ కులము అని అడిగి రాశారు ఆ కులము గత దశాబ్దాల క్రితమే మన రాష్ట్రం ఇప్పుడు మనం ఇచ్చిన జీవో కాదు గతంలో ఇచ్చిన జీవోల ప్రకారం ఆ కులము బీసీలో ఉంటే బీసీలో అని యాడ్ చేశారు ఎస్సీలో ఉంటే ఎస్సీ అని యాడ్ చేశారు ఎస్టీలో ఉంటే ఎస్టీ అని యాడ్ చేశారు వీటన్నింటిలో ఎందుకు రాసీలో యాడ్ చేశారు ముస్లిం మైనారిటీస్ లో ఉన్నటువంటి కులాలు కొన్ని గతంలో ఇచ్చినటువంటి జీవోల ప్రకారమే బీసీలో ఉన్నారు భూదేకులు లాంటి వాళ్ళు ఇది మనం కొత్తగా ఇచ్చిన జీవో కాదు మరి వాళ్ళు అందులో పొందుపరిచిన సో ఆ ఆ లిస్టు ప్రకారం వాళ్ళు ఎందులో ఉంటే అందులో యాడ్ చేశారు వాళ్ళు మతం ముస్లింలు పాటిస్తున్నప్పటికీ కులంగా మాత్రం బీసీ జీవోలో ఉన్న వాళ్ళే అందులో యాడ్ చేశారు సో ఆ రకంగా వాళ్ళు అందులో బీసీలు దాట్లు వచ్చారు తప్ప మనం ఎక్కడ మార్చింది కానీ యాడ్ చేసింది తీసింది కానీ లేదు పాపం మరి వారు కేంద్ర మంత్రిగా ఉన్నారు ఎన్ని సంవత్సరాలు మరి ఆ జీవోలు చూడలేదు ఆ జీవాల ప్రకారం వాళ్ళు ఎందులో ఉన్నారో ఆయన తెలుసుకోలేదు నాకు తెలియదు అట్లాగే రెండో అంశం కొన్ని చోట్ల హోసీలు జనాభా కూడా ఎక్కువ చేసి చూపించారని మాట్లాడారు వాళ్ళు సో అటువంటి వాళ్ళది ఏంటంటే అసలు ఈ ఎస్సీ ఇచ్చినటువంటి కుల ఆధారంగా వాళ్ళు ఏ కేటగిరీలో వస్తే ఆ కేటగిరీలో యాడ్ చేసుకుంటూ పోయారు అలా యాడ్ చేసుకుంటూ పోయిన దాంట్లో ఏ కేటగిరీలో రానటువంటి వాళ్ళు ఎక్కువగా హైదరాబాద్ నగరంలో కానీ మిగతా అర్బన్ సెంటర్స్ లో కొన్ని కులాలు అడిషనల్ వచ్చి జాయిన్ ఉదాహరణకి మైగ్రేషన్ లో వచ్చినటువంటి మార్వాడి మార్వాడీలు కానీ అగర్వాల్స్ కానీ లేకపోతే ఇతర ఇతర దేశం మొత్తం మీద నుంచి వచ్చినటువంటి వాళ్ళు హైదరాబాద్ నగరం పెరిగిపోతుంది కొన్ని దశాబ్దాలుగా సో ఈ క్రమం వ్యాపార రీత్యా మైగ్రేషన్ లో వచ్చినటువంటి ఉత్తర భారతదేశం నుంచి కావచ్చు ఇతర ప్రాంతాల నుంచి కానీ వచ్చినటువంటి వాళ్ళ సంఖ్య దాంతో యాడ్ వాళ్ళతో ఓసీలోకి వస్తారు రెడ్డి కమ్మ ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ వయసులతో పాటు వాళ్ళు కూడా అందులో వచ్చారు సో వాళ్ళు కూడా ఆటోమేటిక్ గా వాళ్ళు ఎస్సీలు ఎస్టీలు బీసీలో మైనార్టీలో లేరు కాబట్టి వైసీపీలోకి వచ్చారు సో ఆ రకంగా వాళ్ళు వచ్చిన యాడ్ ఆ నెంబర్ యాడ్ చేస్తూ వీళ్ళు ఎక్కడ తిరిగాల అంటే ఇవన్నీ వాస్తవాలే ఎక్కడ మనం యాడ్ చేసింది కాదు కొత్త వాళ్ళు చూపించింది కాదు సో ఇవన్నీ కూడా చాలా పకడ్బందీగా మనం ఎటువంటి వాళ్ళు ఏ ప్రశ్నలు అడిగినా స్పష్టంగా సవాలు చెప్పడానికి మనకు కావలసినటువంటి సమాచారం నిక్షిప్తం చేసే ఇది ఏంటి ఒక్కొక్క పుస్తకం ఎనిమిది పేజీలు ఎనిమిది పేజీలు అంటే దాదాపు నాకు తెలిసి ఎనిమిది కోట్ల పైబడిన పేజీలతో కూడినటువంటి సమాచారం నిక్షిప్తమైంది సో చాలా పకడ్బద్ధిగా చేసి చూసాం ఇది ఇంతవరకు ఎప్పుడు జరగలేదు సరే ఈ సమాచారం మొత్తం ఫైనల్ గా ఓబీసీలు జనాభా ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ గా ఇప్పటి వరకు వచ్చిన లెక్క ప్రకారం వచ్చింది సరే మధ్యలో కొద్ది మంది మిగిలిపోయినటువంటి వాళ్ళు మాకు కూడా ఒక అవకాశం ఉంది కేటీఆర్ లాంటి వాళ్ళు అప్పుడు జాయిన్ కాలేదు కేసీఆర్ ఆ మిగిలిపోయినటువంటి త్రీ పాయింట్ వన్ పర్సెంట్ ఏదో చెప్పి వా అటువంటి వాళ్ళు కూడా శాసనసభలో బయట అన్ని చోట్ల మరొకసారి అవకాశం ఏంటి అని వారు శాసనసభలో ప్రవేశపెట్టినప్పుడు సభానాయకుడిని వాళ్ళు కోరటం బయట కొద్దిమంది కోరటం వల్ల మళ్ళీ తిరిగి మంత్రి మండలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూర్చొని ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు లోతుగా చర్చించి ఎస్ వాళ్ళకే వాళ్ళు ముందుకు వచ్చి ఆ లెక్కల్లో మిగిలిపోయినటువంటి వాళ్ళు ఉంటే అడిషనల్ గా వచ్చి జాయిన్ అవుతా అంటే మందే సమాచారం ప్రకారం తప్పనిసరిగా చేసుకుందాం మనకే అభ్యర్థులు మనం చాలా ట్రాన్స్పరెంట్ గా ఉన్నాం అని చెప్పి మళ్ళీ పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఒక ఒక మార్గం ద్వారా కాకుండా మూడు మార్గాల ద్వారా కూడా వాళ్ళకి అవకాశం ఇచ్చారు ఒకటి వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేస్తే అక్కడ ఆ సమాచారం ద్వారా మనిషి వాళ్ళ ఇంటికి వెళ్తాడు సమాచారం బుక్ కొంతిస్తాడు లేదు మీరు ఆన్లైన్ లో అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని మీరు పంపిస్తారు పంపించవచ్చు లేదు మండల ఆఫీసులో ప్రజాపాలన ఆఫీసులో మనం ఇంత ముందు ఎవరి పెట్టామో అక్కడ తీసుకొచ్చి చేయవచ్చు డివిజన్స్ ఉంటే అర్బన్ సెంటర్స్ లో డివిజన్స్ లో వచ్చు మూడు మార్గాల ద్వారా మరొకసారి వాళ్ళకి అవకాశాలు ఇచ్చాం వాళ్ళకి కూడా వచ్చిన తర్వాత ట్వంటీ ఎయిట్ లో మళ్ళీ వాళ్ళు కూడా అవి కూడా యాడ్ చేసి పబ్లిష్ చేయడానికి సిద్ధంగా ఉంది దిస్ ఇస్ వాట్ సో ఇంత ట్రాన్స్పరెంట్ గా మొట్టమొదటిసారి సామాజిక ఆర్థిక విద్య ఉపాధి రాజకీయ మరియు కుల సర్వే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఛాలెంజ్ గా తీసుకొని దేశానికి ఒక మార్గదర్శకంగా ఈ నిర్ణయం చేయటం జరిగింది నిర్ణయాన్ని అమలు చేయటం కూడా జరిగింది ట్రాన్స్పరెంట్ గా సభలు కూడా పెట్టదు ఇందులో ఎవ్వరికి ఎటువంటి సందేహాలు ఉండాల్సిన అవసరం లేదు మనం బ్రిటర్ గా నిలబడి ఎవరైనా అడిగితే సమాధానం చెప్పడానికి దానికి కావాల్సినటువంటి సోర్స్ కూడా మన దగ్గర పుస్తకాల రూపేణ నిక్షిప్తమై ఉంది ఎక్కడ మనం బట్ అయినా ఇంత బాగా చేస్తే కూడా కొద్దిమంది ఎందుకు వ్యతిరేకంగా చెప్తాను అంటే డెఫినెట్ గా చెప్తారు ఈ దేశం ఈ రాష్ట్రం రాజకీయమైనటువంటి సమాజం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లేకపోతే మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇద్దరు చేయాలని గట్టిగా దీన్ని చేసి ప్రజల్లో తీసుకొని దానికరంగా డిజైన్ చేసి ప్రోగ్రామ్ చేసి అన్ని ఇవ్వాలని ఆలోచితం ఎందుకు అంటే ఫైన్ వాళ్ళిద్దరికి ఉంది మాకిష్టం లేదని బిఆర్ఎస్ వాళ్ళు ఇది చేస్తే బిఆర్ఎస్ పార్టీకి నష్టం కాబట్టి మేమంతా ఏదో నష్టపోతాం కాబట్టి ఇది బాగలేదని చెప్పడం వల్ల ఇది చేయకుండా ఉండేటువంటి పరిస్థితి దాని ద్వారా లబ్ధి పొందేటువంటి వాళ్ళకు లబ్ధి పొందకుండా చేసేటువంటి కుట్ర కూడా వాళ్ళు చేస్తా ఉన్నారు కాబట్టి ఆ కుట్రలో భాగంగానే ప్రచారం చేసాం కట్ అట్లాగే భారతీయ జనతా పార్టీ నాయకత్వం కూడా మనం శాసనసభలో పెట్టిన తర్వాత ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఒక రిజల్యూషన్ కూడా పాస్ ఇదే రీతిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసినట్టుగానే వ్యాప్తంగా ఈ ఈ సామాజిక ఆర్థిక విద్యా ఉపాధి రాజకీయ మరియు కుల సర్వే తెలంగాణలో జరిగినట్టు దేశవ్యాప్తంగా కూడా భారత ప్రభుత్వం చేయాలి అని చెప్పి ఈ సభ ఏకగ్రహంగా తీర్మానం చేస్తుందని చెప్పి తీర్మానం చేపించి తీర్మానం ద్వారా సో ఇది పంపించడం వల్ల ఏమైంది తెలంగాణలో చేసాం రేపథం దేశం అంతా కూడా ఈ సర్వే చేయాల్సి వస్తుంది ఇదంతా చేస్తే మాకు మేము దోచుకునే దానికి మేము చెప్పేదానికి పూర్తిగా నష్టం జరుగుతుంది కాబట్టి చేయకుండా ఉండాలి చేయకుండా ఉండాలి అంటే దీన్ని ఏదో రకంగా తప్పు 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 అని చెప్పి పక్కన పడేసి నేను చేయకుండా ఉండాలని తప్పించుకునే కార్యక్రమంలో భాగంగా వాళ్ళు చేస్తా ఉన్నారు వీళ్ళేమో ఒక రాజకీయ పరమైన ఆలోచనతో ఇది జరగకుండా ఉండాలని వాళ్ళు చేస్తూ ఉన్నారు వాళ్ళే దేశవ్యాప్తంగా చేయాల్సి వస్తుందేమో అని చెప్పి చేయకుండా ఉండాలని వాళ్ళు చేస్తున్నారు వాళ్ళిద్దరు చేసే ప్రచార కార్యక్రమంలో కొద్దిమంది పాపం తెలియనటువంటి వాళ్ళు ఇది అని చెప్పి అందులో ఇబ్బంది పడుతున్నారు అందుకోసం అంటే ఈ రెండు రాజకీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ సమాజ సామాజిక న్యాయం చేయటం కోసం చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని జరగకుండా ఉండాలని మరి ముఖ్యంగా ఓబీసీలకి న్యాయం జరగకుండా ఉండాలని కుట్రతో వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమం కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్త బీసీ సమూహాలన్నీ కూడా అర్థం వేసుకొని ఇది మన కోసం మన నాయకులు మన ప్రభుత్వం మన పార్టీ చేసి మనకు అందించింది దీన్ని మనం లాగా తీసుకొని ఈ రాష్ట్రంలో మనకు రావాల్సినటువంటి వాటర్ని లేకపోతే లాభాలని అన్ని అప్పటి కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఇది జరగాలని డిమాండ్ చేయటం ద్వారా మనం ఇంకా ఈ సామాజిక న్యాయం చేయడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఆ క్రమంలో దీన్ని ముందుకు తీసుకొని పోవాల్సిందిగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను స్పష్టంగా చెప్పాల్సింది ఒకటే ఈ దేశంలో ఇంతవరకు ఎక్కడా సైంటిఫిక్ సర్వే చేసి ఇది లెక్క అని చెప్పినటువంటి అధికారికమైన లెక్క లేదు అధికారికమైన లెక్కే లేనప్పుడు మీరు దీంతో పోల్చడానికి కూడా లేదు పోల్చే లెక్క ఏంటంటే వాళ్ళు టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ చెప్తాం టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ లో కేవలం ఎస్సీ ఎస్టీ జనాభా మైనారిటీల జనాభా ఉంటుంది లేకపోతే మొత్తం పాపులేషన్ లెక్క ఉంటుంది తప్ప బీసీలకు సంబంధించిన సమాచారం ఆ సెన్సెస్ లో ఉండదు అధికారిక సో బీసీలకు సంబంధించిన సమాచారం కానీ మిగతా సమాచారం కానీ మొట్టమొదటిసారి చేసి చూపించి ఇది ఒక్కటే కాబట్టి మీరు ఎవరైనా పొరపాటునారంటే అంటే మీరు స్ట్రేట్ ఏది అధికారమైన లెక్క అంతా ఊహించుకొని చెప్తాం తప్ప రెండు మళ్ళీ అప్పుడు సమగ్ర కుటుంబ సర్వే అనేది చెప్తా నేను అది కూడా చెప్తాను అది కూడా అధికారికంగా ఎక్కడా ఇంతవరకు ప్రకటించలేదు శాసనసభలో కానీ కేబినెట్ లో కానీ అధికారిక ఎక్కడా ప్రకటించలేదు సో ప్రకటించినటువంటి ఆ సర్వే కూడా అధికారికమైనటువంటి సర్వే కానే కాదు దాన్ని బెంచ్ మార్క్ కూడా తీసుకోలేదు సో మొట్టమొదటిసారి ఈ దేశంలో అధికారికంగా జరిగిన ఏకైక సర్వే బీసీల సంబంధించింది కానీ మిగతా కులాల సంబంధించిన కానీ ఈ సర్వే ఒక్కటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రభుత్వం చేసిన సర్వే ఒక్కటే దీన్నే శాసనంలో పెట్టి క్యాబినెట్ అప్రూవ్ చేసి కూడా పెట్టింది కాబట్టి ఇది ఒక్కటే అఫీషియల్ సర్వే సో దీన్ని దేంతో పోల్చుకోవడానికి గతంలో ఏ సర్వే వాళ్ళ ట్రాప్ లో ఈ సామాజిక న్యాయం కోసం మనం ముందుకు పోవాలని ఈ చేసే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం డిసిసి ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఐ వాస్ అప్రిషియేట్ అండ్ కంగ్రాచులేట్ ది చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ ఈ సామాజిక ఈ సర్వే చేస్తే ఏర్పడే ఇబ్బందులు చేసినటువంటి రాష్ట్రాల్లో కొద్ది మంది పడుతున్నారు చూస్తా ఉంటాం అది మీద ఇక్కడ ఉత్పన్నం కావచ్చు ఉత్పన్నం అయితే అప్పుడు చాలా మంది వచ్చి నా మీద ఒత్తిడి తీసుకొస్తా ఉంది కాబట్టి ఇది చేయకుంటే ఉంటే బాగుంటుందని ఎవరైనా ఆలోచన చేస్తారు అక్కడ ఉన్న కానీ హీ మేడ్ ఇట్ వెరీ క్లియర్ మై అజెండా ఇస్ మై లీడర్స్ అజెండా ఇస్ మై అజెండా రాహుల్ గాంధీ నాయకుడు ఆయన నా అజెండా నాకు వేరే అజెండా లేదు ఆ అజెండా చేస్తా అని చెప్పి ట్రాన్స్పరెంట్ గా చేయడం కోసం నేనే ఆ సర్వే అంతా చూసింది నాకే ఈ మేడ్ ఇట్ వెరీ క్లియర్ చాలా స్పష్టంగా అలా ఇక్కడ మనం ఎక్కడ ఒక్క చిన్న పొరపాటు కూడా జరగడానికి లేదు చాలా ట్రాన్స్పరెంట్ గా చేయాల్సిందే మీరు చాలా లోతుగా పర్యవేక్షిస్తుంది చిన్న పొరపాటు కూడా జరగటానికి లేదు రాహుల్ గాంధీ గారి ఇది దేశానికి ఇది రోల్ మోడల్ గా ఉండాలి ఏమైనా కానీ మనకి ఒక అవకాశం వచ్చింది ఒక సామాజిక న్యాయం చేయడానికి ఆ వచ్చిన అవకాశాన్ని ఈ ఈ ఉద్యోగాన్ని సామాజిక న్యాయానికి వాడదాం నేను దానికి కట్టుబడి ఉన్నా నాయకుడు చెప్పింది చేద్దాం నేను ముందుకెళ్ళండి దాన్ని చాలా ట్రాన్స్పరెంట్ గా చేయండి అని నాకే చెప్పారు కాబట్టి నేనే ఎగ్జాంపుల్గా చెప్తా ఉంది అందరికీ సో దిస్ హ్యాస్ బీన్ డన్ వెరీ చాలా ట్రాన్స్పరెంట్ గా జరిగింది దయచేసి మీరు అందరూ దీన్ని ఏ రకంగా వాడతారు ఏ రకంగా ముందు తీసుకొని పోతారు అనేది ప్రతి ఒక్కళ్ళు కొన్ని దశాబ్దాలు మీరు ఆలోచన చేస్తున్నారు బీసీఎల్ కి న్యాయం జరగాలి జరగాలి జరగాలని లేకపోతే అడుగుతా అడిగిన దాన్ని ప్రతిదానికి అసలు మీరు లెక్క ఏదని అడుగుతా ఉన్నా సుప్రీంకోర్టు కానీ బయట కాని మొట్టమొదటిసారి రాష్ట్ర ప్రభుత్వం ఒక లెక్క తెలిసి ఒక స్టాంప్ వేసి ఇలా అధికారికంగా అరవై ఆరు శాతం ఉన్నారు ఇది మా లెక్క ఏం చేస్తారు చెప్పడానికి రాష్ట్ర ప్రభుత్వం చేసి ఇచ్చింది ఈ లెక్కని మనం ఏ రకంగా వాడతారు మీరు అందరూ ఆలోచన చేసి ఉపయోగించాలని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఈ కార్యక్రమం చేయడానికి నాకు అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి రాహుల్ గాంధీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చేసిన కార్యక్రమాన్ని ఉన్నతమైన కార్యక్రమం నేను చక్కగా ఉపయోగించుకోవాల్సింది మీ అందరూ చెప్తే ప్రెసిడెంట్ మన అధ్యక్షుడు వారు మహేష్ కుమార్ గౌడ్ గారికి కూడా నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈ కార్యక్రమాన్ని పైనుంచి కింది వరకు ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి తీసుకెళ్లే ఒక యునైటెడ్ ఎఫర్ట్ పార్టీ పరంగా ఒక కార్యక్రమాన్ని కూడా డిజైన్ చేసి కింది వరకు తీసుకొని వెళ్ళి దీని ద్వారా వచ్చేటువంటి లబ్ధి ఏంటి లాభాలు ఏంటి ఫలాలు ఏంటి అని ఈ సమూహాలు మొత్తానికి సామాజిక సమూహాలు మొత్తానికి తెలియజెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా మాత్రమే ఇది సామాజిక న్యాయం జరగడానికి అవకాశం ఉంది ఈ కార్యక్రమం చెప్పడం చేసి చూపిస్తా ఉంది ఈ చేసి చూపించిన కార్యక్రమాన్ని మొట్టమొదటిసారి మనకి అందించారు మనం బుజార్ వేసుకొని దీన్ని ముందు తీసుకొని పోదాం అని చెప్పి ప్రతి ఇంటికి మనం తీసుకుపోయేటువంటి కార్యక్రమాన్ని ఒక చక్కటి కార్యక్రమాన్ని డిజైన్ చేయవలసిందిగా నేను మరీ మరి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను థ్యాంక్ యూ ధన్యవాదాలు నమస్కారం